గ్యాస్ సిలిండర్ ఒక పూట లేకపోతేనే పూట గడవని పరిస్థితులు ఇవి. ఇలాంటి సమయంలో గ్యాస్ సిలిండర్ వినియోగించే ప్రతి వినియోగదారుని ఈకేవైసీ టెన్షన్ పట్టుకుంది. ఈకేవైసీ చేసుకుంటేనే గ్యాస్ సిలిండర్ ఇస్తామని చెప్పడంతో ఆందోళన చెందుతున్నారు. తమ తమ గ్యాస్ ఏజెన్సీల వద్ద ఈకేవైసీ చేసుకునేందుకు పడిగాపులు పడుతున్నారు. అయితే ఈకేవైసీ కోసం ప్రజలు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని భరోసానిస్తున్నారు రాజన్న siricilla ఇల్లంతకుంటకు చెందిన భారత గ్యాస్ ఏజెన్సీ వారు. ఈకేవైసీ కోసం ప్రతిరోజు మేము గ్రామాల్లోనే క్యాంపు నిర్వహించి ఈకేవైసీ చేస్తామని, ఏజెన్సీ వద్దకు రానవసరం లేదంటూ స్పష్టం చేస్తున్నారు. ఇల్లంతకుంట మండలం రేపాకలో భారత్ గ్యాస్ ఏజెన్సీ ఆధ్వర్యంలో ఈకేవైసీ క్యాంపును నిర్వహించారు. Aadhaar card, gas book, insurance ఉన్న వారికి ఈకేవైసీ చేశారు. ఎవరికైతే ఇన్సూరెన్స్ లేదో వారిని మాత్రం ఇల్లంతకుంట ఏజెన్సీకి రావాలని సూచించారు. ఈకేవైసీ ప్రక్రియ కోసం వినియోగదారులు ఏజెన్సీ వద్దకు రానవసరం లేదని, మేమే గ్రామాల వారీగా క్యాంపులు చేపట్టి ఈకేవైసీ చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో భారత్ గ్యాస్ సిబ్బంది మిట్టపల్లి మారుతి, రాజకుమార్, ఉల్లాల శ్రీను తదితరులు పాల్గొన్నారు.
రోజు SVS Bharat gas Illanthakunta Bharat gas agency నుంచి రేపాక అనే గ్రామంలో ఈకేవైసీ చేయడానికి గ్రామ పంచాయతీలో నిర్వహించడం జరిగింది. ఈకేవైసీ చేయించుకున్న వారు గ్రామ పంచాయతీ వద్దకు రాగలరు. రేపాక గ్రామ పంచాయతీ వద్దకు రాగలరు. ఎమర్జెన్సీ అయితే ఆఫీస్ వద్దకు వచ్చి ఈకేవైసీ చేయించుకోగలరు. ప్రతిరోజు ప్రతి విలేజ్లో ఈకేవైసీ పెట్టడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరని ఈ ఇల్లంతకుంట మండల భారత్ గ్యాస్ ఏజెన్సీ వినియోగదారులను విజ్ఞప్తి చేయడం జరిగింది.